kanyarasi. ఈ కన్యారాశి వారికి ఆగస్టు నెలలో అత్యద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. అంటే సంతానపరమైన అభివృద్ధి, శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనుట, పుణ్యక్షేత్రాలను దర్శించుట, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. కొన్ని సమస్యలకి పరిష్కార మార్గాలు తప్పనిసరిగా మీకు అందుతాయి. తద్వారా మీరు సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. సమస్యలు తప్పనిసరిగా తగ్గుముఖం పట్టడమే కాకుండా నూతనమైనటువంటి ప్రయత్నాలకి మీరు శ్రీకారం చుడతారు. మీ ఆలోచనలు కూడా మంచి అభివృద్ధిలో ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళేటువంటి కొనసాగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మొత్తం మీద ఆగస్టు నెల ఈ కన్యారాశి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. వివాహాది, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదుల్లో చక్కని అభివృద్ధి.